తాజాగా షర్మిల జగన్మోహన్ రెడ్డికి ఒక సూటి ప్రశ్న అయితే సంధించారు. బీజేపీ అలాగే నరేంద్ర మోడీతో టచ్లో లేను అని ప్రమాణం చేయగలరా అనేది. వాస్తవానికి ఆ ప్రశ్న ఎవరిని వెయ్యాలి? అసలు రాహుల్ గాంధీతో టచ్లో ఉన్నారు త్రూ రేవంత్ రెడ్డి ద్వారా అనేది హాట్లైన్లో మాట్లాడుకుంటున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణ. ఓకే, ఆమె ఆ ప్రమాణం చేయగలరా బీజేపీతో టచ్లో లేను అని ఒక ప్రశ్న వేశారు అంటే మాణిక్యం ఠాగూర్ విమర్శించారు, ఆయన మీద ఒక ఆరోపణ చేశారు బీజేపీ వాళ్ళతో టచ్లో ఉన్నారు అని. అంటే ఈయన అన్నాడు కాబట్టి ఆయన అన్నారు. మరి అదే ప్రశ్న Chandrababu నాయుడు గారికి కూడా వేయాలి కదా. హాట్ లైన్లో రాహుల్ గాంధీతో టచ్లో లేరు అని Chandrababu ప్రమాణం చేయగలరా అని అడిగి అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడగడంలో తప్పేం లేదు. కాకపోతే ఇక్కడ వన్ సైడ్ ఏంటి, అక్కడ రాహుల్ గాంధీ వీళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి రాహుల్ గాంధీతో Chandrababu గారు టచ్లో ఉన్నారు అని చెప్పి ఈయన ఆరోపించారు కాబట్టి ప్రధాని మోడీతో టచ్లో లేనని Jagan బైబిల్పై ప్రమాణం చేయగలరా అంటూ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల సవాల్ విసిరారట. మీలా జనాన్ని టైర్లతో తొక్కించడం రాహుల్కి తెలియదన్నారు. వైసీపీ నేతలు తప్పుడు పనులు చేసి అరెస్ట్ అయితే వారిని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళట్లేదని ప్రశ్నించారు. ఏఐసీసీ పిలుపు మేరకు ఓట్ల దొంగ గద్దె దిగు పేరుతో విజయవాడలో నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఈ వ్యాఖ్యలు చేశారు. హాట్ లైన్ అంటూ Jagan మాట్లాడిన విడ్డూరం, Jagan లా రాహుల్ బల ప్రదర్శనలు యాత్రలు చేయడం లేదు, దేశ ప్రజల హక్కుల కోసం పోరాడుతున్నారు అనేది. మోడీని పొత్తు పెట్టుకుని మోడీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రాన్ని Jagan తాకట్టు పెట్టేశారు. కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గురించి Jagan చులకనగా మాట్లాడి తనకి సంస్కారం లేదని నిరూపించుకున్నారు అనేది ఈయన మాట్లాడిన ఈమె మాట్లాడిన మాటలు. కాకపోతే ఇక్కడ మరి అదే ప్రశ్న ఆయన కూడా అడగాలి కదా, అదే ప్రశ్న టీడీపీ వాళ్ళకు కూడా సంధించాలి కదా. ఈమె టీడీపీలో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా? వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం తప్పేం లేదు, వాళ్ళు వాళ్ళ నాయకుడు ఆరోపణ చేశాడు కాబట్టి. మరి అదే నేపథ్యంలో ఇది కూడా ఆరోపణ అనుకుంటే ఇది కూడా ప్రశ్నించాలి. అంటే కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నారా షర్మిల గారు, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారా అనేది ప్రజల్లో రేజ్ అవుతున్న ప్రశ్న.